చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వాన పడింది ఫ్రెండ్స్, అందుకే ఏట్లోకి వచ్చాను. కానీ మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. ఒక మూడు రాళ్ళు దొరికాయి నాకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, చూడండి ఎంత బాగుంది రాళ్ళు. అదే చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే లేదు మీకు చూపించడానికి నేను. చూడండి వాన వచ్చేటట్టు ఉంది, అందుకు ఈడే తీసుకొని పోదాం అనుకొని నేను ఇక్కడ కూర్చున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, వాన పడింది అందుకని ఏట్లోకి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, రాళ్ళన్నీ ఉన్నాయి. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. ఈ రాయి చూడండి అంత బాగుంది. ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్ ఇక్కడే నాకు. చూడండి ఇదేంటో చూడండి ఫ్రెండ్స్, ముంజగడ్డలా ఉంది ఫ్రెండ్స్, రోజ్ కలర్ లాగా ముంజగడ్డలాగా ఉంది. ఇదైతే ఇక్కడ దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఎండ ఉంటే మీకు లైటింగ్ చూపించేదాన్ని, కానీ ఎండ లేదు ఫ్రెండ్స్. అది చూడండి, ఈ రాయి అయితే ఇక్కడే దొరికింది ఫ్రెండ్స్ నాకు. ఇది ఇది కూడా దొరికింది చూడండి, ఎంత బాగున్నాయి రాళ్ళు. వాన పడింది కదా ఫ్రెండ్స్, ఎండ ఉంటే మీకు ఇంకా మంచి బాగుండేదేమో వీడియో. ఏం చేయాలా చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చూడండి, వజ్రపాకారంలో ఉన్న రాయి దొరికింది ఫ్రెండ్స్ నాకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, అన్నీ వజ్రాలే అనుకుంటున్నాను నేను, అనుకుంటున్నా అంటున్నాను అనుకునబాకండి. కాకపోతే కొన్ని రాళ్ళు అయితే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. ఈ రాయి కూడా చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇక్కడే వాన పడింది కదా ఫ్రెండ్స్, మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి. వాన పడితే నేను ఏట్లోకి రాకుండా ఉంటానా? చూడండి ఎంత బాగుంది ఇది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు నాకు మూడు రాళ్ళు బాగా దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. అయితే ఎండ లేదు, ఎండ లేదు కాబట్టి బాగా గమనించి చూడండి ఎంత షైనింగ్తో ఎంతో బాగుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఇలాంటి రాళ్ళు అన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. నాకు ఈరోజు అయితే ఈ రాయి ఈ రాయి ఎప్పుడు దొరకలేదు ఫ్రెండ్స్ అలాంటి రాయి, కానీ మెరిసిపోతుంది ఇది. ఇది ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి వజ్రాలు పోలిన రాళ్ళు కదా ఇవి. చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి, చెప్పండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత మెరుపుతో ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి వాననక ఎండనక నేను వీడియోలు తీసుకొని వస్తున్నాను. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏదో ఒక రోజు మీకు వజ్రం చూపించకుండా మాత్రం ఉండను. అయితే నేను స్వయంగా ఎతికి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, నాకు స్వయంగా చూస్తే కానీ నా మనసు తృప్తి ఉండదని, అలాగే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇవన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత మెరుపుతో ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చేసి గమ్మగుండబాకండి, వీడియో స్కిప్ చేయబాకండి. ఈ లొకేషన్ పెన్నా నదిలోనే ఫ్రెండ్స్. నేను ప్రాజెక్ట్ కాడ నుంచి రెండు మూడు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల అంత దూరం పోతున్నాను, అంతే తిరుగుతున్నాను. పెన్నా నది ప్రాజెక్ట్, సోమశిల ప్రాజెక్ట్, నెల్లూరు జిల్లా సోమశిల అనాసాగరం మండలం సోమశిల ప్రాజెక్ట్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ నాకు ఈరోజు దొరికాయి ఏట్లో. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. ఏదైతే ఆకారం అంతా అట్టే ఉంది ఫ్రెండ్స్. అయితే ఏ రాయి నాకు తెలీదు, చూస్తున్నాను. ఇది చూడండి రాళ్ళన్నీ ఉన్నాయి. అసలు ఈ రాయి ఏం రాయో ఫ్రెండ్స్ చూడండి ఎంత మెరుపుస్తుందో. ఇది కానీ ఇది కానీ ఈరోజు దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. ఇంకోటి కూడా దొరికింది ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఎండ ఉంటే మెరిసేదేమో. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇంకోసారి లొకేషన్ చూపిస్తున్నాను మీకు అందరికీ చూడండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అయ్యే రాళ్ళు ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి ఈరోజు వజ్రాల వేటలో దొరికిన వజ్రాలు లాంటి రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఎంత చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళు. ఈ రాయి కూడా ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మంచి రాళ్ళు దొరుకుతున్నాయి ఇక్కడ. వాన పడితే చాలు ఫ్రెండ్స్. అందుకే రేపు కూడా వచ్చి ఇంకొక వీడియో తీసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఎన్ని మంచి రాళ్ళు దొరుకుతుంటే ఎందుకు వదులుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ షేర్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. నాకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇంకొక ఇద్దరి చేత చేపించండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి ఎండనక వాననక నేను వీడియోలు చేసుకుంటూ వస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రాయి ఉంది చూడండి. ఇది ఒకటి, ఇది ఇది ఒకటి ఫ్రెండ్స్, ఇది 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 చూడండి. ఇక్కడ నాకు దొరికాయి ఫ్రెండ్స్, చూశాను నేను. ఈ రాయి అయితే భలే ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి, చిన్న సైజు వజ్రపు రాయి లాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది తీసుకుందాం ఫ్రెండ్స్. ఇది వద్దు వద్దనుకున్నా ఇది తీసుకుందాం. చూడండి, ఈ రాళ్ళన్నీ ఎంత బాగుండాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీరు నేను అంత కష్టపడి వీడియో చేస్తున్నది మీకు ఒక్క షేర్ ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారనే కదా ఫ్రెండ్స్. నాకున్న చిన్న ఆశయం బతికించుకోవాలని నేను ఎంత పాకులాడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ పోయినా కష్టపడింది తప్పదు ఫ్రెండ్స్. నాకైతే ఈరోజైతే ఈ రాయి దొరికినాయి, ఈ రాళ్ళు దొరికినాయి ఫ్రెండ్స్. ఇది చూపిస్తాను ఉండండి. ఇంకా ఏరి ఏరి మంచి మంచి రాళ్ళు దొరికినాయి చూడండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్ నాకు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, వజ్రాలు లాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ ఈరోజు. పెన్నా నది వానకి బయటపడిన వజ్రాలు లాంటి రాళ్ళు చూడండి. Like share subscribe friends.